Rajamahendravaram ఎమ్మెల్యే GorantlaBuchayya చౌదరి పుష్కరాల నాటికి సిటీ, రూరల్ రూపురేఖలు మారుస్తామన్నారు. కార్యాలయంలో మున్సిపల్ శాఖల అధికారులతో సమావేశంలో మాస్టర్ ప్లాన్పై చర్చించారు. ఫైవ్ ఎం ఎల్ టి ప్లాంట్లు, main railway station road, east railway station road విస్తరణ, ప్రధాన డ్రైనేజ్ నిర్మాణం, హుకుంపేట డ్రైనేజ్ పూర్తి చేయడం, quarry centre, Mallayyapeta C C road, S V G market, hundred feet road విస్తరణ, వార్డులన్నీ జీరో వర్క్ వార్డులుగా తీర్చిదిద్దే ప్రణాళికను వెల్లడించారు.
వచ్చేటప్పటికి ఇటు పక్క మనకి రోడ్డుకి ఇవతల పక్క డ్రైన్ ఇలా వెళ్ళి సార్, ఇలా వెళ్ళి
ఏ సార్ మనకి వాటర్ ఈ ఈ డ్రైన్ తగ్గిపోయి రోడ్డు మీదే three three two three three feet వెళ్తుంది వాటర్.
వెళ్తుంది సార్. అవును sir, వెళ్తుంది సార్. అంటే ఇది ఒక వెంట, ఇది ఒక వెంట సార్.
ఇప్పుడు మీకు ఈ సైడ్ డ్రైన్ ఉంది,
ఈ సైడ్ రోడ్డుకి ఇవతల పక్క ఉందండి.
మీకు ఇంకొక డ్రైన్ కూడా ఉంది. ఈ తెలుగు భవన్ చెరువు ఉంది కదా, తెలుగు భవన్ చెరువు నుంచి ఒక డ్రైన్ ఉంది.
అవును సార్, అవును సార్.
ఇది హైవే అండి, ఇది బస్ స్టాండ్ రోడ్డు.
ఇది మన మార్కెట్, వెంకటేశ్వర మార్కెట్ పక్క నుంచి
మనసులో పెట్టుకోండి. ఇప్పుడు ఇక్కడ ఓవర్ఫ్లో అవుతుంది. ఇక్కడ ఇక్కడ రెండు డ్రైన్లు ఉన్నాయి. ఏ ఇక్కడ ఒక డ్రైన్ ఉంది మధ్యలో, ఒక కల్వర్ట్, ఇక్కడ కల్వర్ట్ ఉంది, ఇక్కడ ఒక కల్వర్ట్ ఉంది, ఇక్కడ రెండు ఒక కల్వర్ట్ ఉంది, ఇక్కడ రెండు కల్వర్ట్ ఉంది, మొత్తం నాలుగు ఉన్నాయి.
ఎస్ సార్.
వెళ్ళిపోతుంది.
అవసరమైతే ఈ పంప్ హౌస్ పెట్టుకుంటాం. ఒకవేళ అవసరమైతే గుడ్ షెడ్ వైపు ఒక చిన్న పంప్ హౌస్ కట్టుకుంటాం.
అవునండి. అవు
ఇది ముందు ఇది క్లియర్ చేయాలి కానీ నేను చెప్పింది.
అంటే ఈ పదిహేను వీధులు ఉన్నాయి సార్.
అవునండి.
ఏంటంటే ఈ మీరు ఇందాక అన్నారు గ- పైప్ కలవట్టు, దానివల్ల ఆగుతున్నాయండి. ఇప్పుడు ఇది రివర్స్ పెడితే కనుక వెళ్ళిపోతాయి సార్.
అవును, వెళ్ళిపోతాయి.
వెళ్ళిపోతే ఒకసారి ఆ- ఆ చివరి మన లెవెలు
Yes sir.
అదొకటి
సీల్
అమ్మ
వర్క్
లెవెల్స్ లెవెల్స్
చేసుకుని,
స్టార్ట్ చేసే ముందు ఒకసారి
చేసుకోవాలి.
అమ్మ
లెవెల్స్ చూసుకో.
లెవెల్స్ చూసుకొని.
రైతు బజారు వైపు వెళ్ళే డ్రైన్ కూడా అక్కడికి ఎండ్ అయిపోతుంది.
ఉమ్.
అవును సార్. ఇంకా ఐఎల్టీడీ నుంచి అట్లా వెళ్ళదు.
రైల్వే రైల్వే క్వార్టర్స్ ఇటు వస్తే రైల్వే క్వార్టర్స్ ఇంకా
ఆ డ్రైన్ ఆ ఏరియాకి సరిపోతుంది.
ఆ ఏరియా సరిపోతుంది.
మెయిన్ అయ్యి అయ్యి
ఎలాగో ఇప్పుడు బాక్స్
రైతు బజార్ రై
రైల్వే క్వార్టర్స్ అన్ని కూడా
కలవర్ట్లు కూడా అక్కడ.
బాలాజీపేట,
ఇటు వస్తాయి సార్.
అవును సార్.
బాలాజీపేట కాదు, బాలాజీపేట కాదు, ఇది అది కాదు, బొగ్గుల దెబ్బ.
బాలాజీపేట మళ్ళీ దుర్గా టెంపుల్ ఉంటుంది కదా సార్, అక్కడికి వెళ్తున్నాయి సార్. అంటే బొగ్గులు దిబ్బేదంతా కలిసి మళ్ళీ మనకి ఆ కిందకే వెళ్తుంది.
కింద ఆ డ్రైన్ డ్రైన్ కిందకి వెళ్ళిపోద్ది.
కిందకి వెళ్ళిపోతుంది.
అది అది ఈజీ మనకి.
అవును.
ఇప్పుడు శేషరావు గారు చెప్పినట్టు.